ఎవరైతే దేవుని చిత్తానుసారంగా జీవిస్తారో, ఆయన వాక్యానికి లోబడతారో వారి జీవితంలో ఎల్లప్పుడూ కూడా ఆశీర్వాదం ఉంటుంది. తీర్పు అనేది వారికి ఉండదు. మనము రోమీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిదో వాక్యం నుంచి ముప్పై రెండో వాక్యం వరకు చూసినట్లయితే అందులో రాయబడిన మాటలు నేను చదువుతున్నాను. మీరు ఒకసారి బైబిల్ తీసుకొని చూడండి. మరియు వారు తమ మనస్సులో దేవునికి చోటు ఇయ్యనొల్లకపోయిరి. చూసారా, దేవునికి చోటు ఇయ్యలేదు, వ్యతిరేకమైన పనులన్నీ చేస్తున్నట్లుగా వాక్య భాగాల్లో రాయబడ్డాయి. కీర్తన గ్రంథం రెండో అధ్యాయంలో ఒకటి రెండు మూడు వాక్యాల్లో అన్యజనులు ఏలా అల్లరి రేపుచున్నారు, జనములు ఏలా వ్యర్థమైన దాన్ని తలంచున్నవి, మనము వారి కట్లు తెంపుదము రండి, వారి పాశములు మన యొద్ద నుండి పారవేదము రండి అని చెప్పుకొనుచు భూరాజులు యెహోవాకును ఆయన అభిషిక్తునికి విరోధంగా నిలువబడుచున్నారు అని రాయబడింది. దేవునికి విరోధమైన కార్యాలు చేసేవారు వారు తమ మనసులో దేవునికి చోటు ఇయ్యనొల్లకపోయిరి గనుక చేయరాని కార్యములు చేయుటకు దేవుడు భ్రష్ట మనస్సుకు వారిని అప్పగించెను. అట్టివారు సమస్తమైన దుర్నీతి చేతను, దుష్టత్వము చేతను, లోభము చేతను, ఈర్ష్య చేతను నిండుకొని మత్సరము, నరహత్య, కలహము, కపటము, వైరమను వాటితో నిండిన వారై కొండగాండ్రును, అపవాదకులను, దేవద్వేషులను, హింసకులను, అహంకారులను, బింకములు ఆడువారును, చెడ్డవాటిని కల్పించువారును, తల్లిదండ్రులకు అవిధేయులను, అవివేకులను, మాట తప్పువారును, అనురాగరహితులను, నిర్దయులునైరి. ఇట్టి కార్యములను అభ్యసించువారు మరణమునకు తగిన వారు అను దేవుని న్యాయ విధిని వారు బాగుగా ఎరిగి ఉండి వాటిని చేయుచున్నారు. ఇది మాత్రమే కాక వాటిని అభ్యసించు వారితో సంతోషముగా సమ్మతించుచున్నారు. ఇక్కడ రెండు రకాల ప్రజల గురించి కూడా చెప్పబడింది. దేవుణ్ణి ఎరిగిన ప్రజలు కూడా అవన్నీ తెలిసి కూడా ఈ యొక్క పాపిష్టి పనులన్నీ కూడా చేసేవారితో వారు ఏకీభవిస్తున్నారు. దేవుని యొక్క కార్యాలు, దేవుని యొక్క గ్రంథములో ఉన్న విషయాలు తెలిసిన వారు కూడా సంతోషంగా వారితో కలిసి అభ్యసించుచున్నారు అన్నట్లుగా రాయబడింది. అంత మాత్రమే కాకుండా కొంతమంది దేవుని యొక్క శాస్త్రము, ధర్మశాస్త్రము ఎరిగని ప్రజలు వారి ఇష్టానుసారంగా జీవిస్తున్నట్టుగా కూడా మనం చూస్తా ఉన్నాం. అలాంటి ప్రజల జీవితంలో ఒకరోజు తప్పకుండా తీర్పు అనేది ఉంటుంది. కనుక తీర్పుకు ప్రతి మనిషి వెళ్ళాలి. క్రైస్తవుడే కావచ్చు, క్రైస్తవేతరులే కావచ్చు.
ప్రపంచంలో ఒక మనిషి పుట్టాడంటే ప్రతి మనిషి ఒక రోజున తీర్పులోకి వెళ్ళాల్సిందే. ఎందుకంటే వారు చేసిన పనులన్నీ కూడా దేవునికి లెక్క అప్పగించవలసి ఉంది. మంచి వాటిని చేస్తే నువ్వు మంచి వాటిని లెక్క అప్పగించుతావు. అప్పుడు బహు గొప్ప కార్యాలపైన దేవుడు ఆ వ్యక్తిని నియమిస్తాడు. చెడ్డ వాటిని చేసిన వారు కూడా వాటిని దేవునికి లెక్క అప్పగించాలి. అందువల్ల ఒక మనుష్యుడు చేసే పనులను బట్టి, కార్యాలని బట్టి, తను ప్రవర్తించిన ప్రవర్తనని బట్టి, మాట్లాడే మాటల్ని బట్టి కూడా ఇవన్నిటి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఒక రోజున నేను లెక్క అప్పగించాలి, అందువల్ల నేను జాగ్రత్తగా ఉండాలని చెప్పి ప్రతి మానవుడు, ప్రతి మనిషి జాగ్రత్తగా బతకాలి. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, కొన్నిసార్లు మనిషి తీర్పు తీర్చబడినప్పుడు బాగా రోగంలోకి లేదా అపాయాల్లోకి, భయంకరమైన మరణాపాయాల్లోకి వెళ్తా ఉంటాడు. ఊబిలో పడినట్లుగా కొంతమంది వారి జీవితాలు, వారి కుటుంబాలు ఉన్నాయి. ఇప్పటికి కూడా పైకి లెగలేని పరిస్థితుల్లో ఉన్నారు. కారణం ఏంటంటే వారి తల్లిదండ్రులు చేసిన పాపమో, వారి తాత ముత్తాతలు చేసిన పాపమో, లేక వారు చేసిన పాపమో అది వెంటాడుతూనే ఉంటుంది. అవన్నీ పోవడానికి దేవుడు రక్షణ పెట్టాడు. ఆయన పాదాల దగ్గరికి వచ్చి మోకరించి, దేవుడా నా తప్పులు నా పాపాలు క్షమించు, లేక మా తల్లిదండ్రులు చేసిన దోషాలు ఉంటే అవి క్షమించు, మా తాత ముత్తాతలు చేసిన పాపములు దోషములుంటే శాపములుంటే వాటిని క్షమించి మమ్మల్ని బాగు చేయి దేవుడా అని ప్రార్థన చేసిన వ్యక్తిని రక్షించడానికి దేవుడు ఒక నియమాన్ని పెట్టాడు. ఆ నియమాన్ని ప్రతి మనిషి ఉపయోగించుకుంటే ఆ మనిషి జీవితంలో శాపము పాపం అంతా తొలగిపోయి అతను తీర్పులోకి రాడు. బల నమ్మకమైన మంచి దాసుడా, నువ్వు నమ్మకంగా భూమి మీద బ్రతికావు గనక నిన్ను ఉన్నతమైన స్థితిలో నేను ఉంచటానికి నీకు సిద్ధపరిచిన ఇదిగో ఇల్లు, స్థలము ఇది, ఇదిగో నీకు సిద్ధం చేసిన నీతి కిరీటం ఇది అని ఆయన నీతి కిరీటం ఇస్తాడు. ఆయన మంచి స్థానం ఇస్తాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో వాక్యం వింటున్న వారు ఎవరైనా కావచ్చు, క్రైస్తవులు కావచ్చు, క్రైస్తవులు కాని వారు కావచ్చు, ఎవరైనా సరే, నువ్వు ఎవరైనా కావచ్చు, దేవుని దగ్గర మాత్రం లెక్క అప్పగించవలసి ఉంది.